Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Kolkata lady doctor కేసుని సిబిఐ ఇంకా విచారిస్తోంది. ఈలోపు ఎన్నో విషయాలు బయటపడుతున్నాయి. మరోపక్క మమతా బెనర్జీ ఎన్నో స్టేట్మెంట్స్ ఇస్తోంది. కొన్ని రోజుల క్రితం మమతా బెనర్జీ రేపిస్టుల్ని పది రోజుల్లోపు ఉరితీస్తామని బహిరంగంగా ప్రకటించింది. మరి పది రోజుల్లోపు ఉరిశిక్ష తీర్పు ఇవ్వడం, అమలు చేయడం సాధ్యమయ్యే పనేనా? మీరు ఏ ఎక్స్పర్ట్ని కానీ చట్టం తెలిసిన మనిషిని అడిగితే అది అసాధ్యం, ఇదంతా ఒక రాజకీయం అని చెప్పినవుతారు. మరి మమతా బెనర్జీ అటువంటి స్టేట్మెంట్స్ ఎందుకు ఇస్తోంది? రాజకీయం అంతే. ఆ తర్వాత మమతా బెనర్జీ అసెంబ్లీలో ఒక బిల్లును కూడా ప్రవేశపెట్టింది, యాంటీ రేపిస్ట్ బిల్ అనుకుందాం. ఆ బిల్లులో ఎక్కడా ఈ పది రోజుల్లోపు ఉరి తీసేస్తాం అన్న విషయం ప్రస్తావించలేదు. పోలీసులు ఇరవై ఒక్క రోజుల్లో ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయాలి. ఒకవేళ ఇరవై ఒక్క రోజులు సరిపోకపోతే మరొక పదిహేను రోజులు టైం తీసుకోవచ్చు. కానీ ఆ పదిహేను రోజులు ఎందుకు తీసుకున్నారు అన్న దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇరవై ఒకటి ప్లస్ పదిహేను ముప్పై ఆరు రోజులు అంటే ఒక నెల రోజులు ఆల్రెడీ గడిచిపోయింది. మరో నెల రోజుల్లోపు ఛార్జ్షీట్ పోలీసులు తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేయాలి. అంటే రెండు నెలలు గడిచిపోయింది. సరే, ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఛార్జ్షీట్ సబ్మిట్ చేసిన తర్వాత ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఒక వారం రోజుల లోపల ఉరిశిక్ష తీర్పు ఇచ్చింది అనుకుందాం. మరి ఉరిశిక్ష అమలు చేసేస్తారా? ఉరి తీసేస్తారా? లేదు. ఫాస్ట్ ట్రాక్ వచ్చి ఇచ్చిన తీర్పుని హైకోర్టులో ఛాలెంజ్ చేస్తారు. హైకోర్టులో కేసు నడుస్తుంది. ఆ తర్వాత సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తారు. సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ఆ తర్వాత క్షమాభిక్ష ప్రసాదించమని రాష్ట్రపతి తలుపులు తడతారు. రాష్ట్రపతి క్షమాభిక్ష పిటిషన్ని తిరస్కరిస్తే అప్పుడు నిందితుడికి ఉరిశిక్ష అమలవుతుంది. మరి ఇన్ని హార్డిల్స్ దాటుకొని ఒక నిందితుడికి ఉరిశిక్ష అమలు జరిపే విషయంలో మరి మమతా బెనర్జీ పది రోజుల లోపలే నిందితుల్ని ఉరిశిక్ష తీసేస్తామంటే అది జోక్ కాకపోతే మరేంటి? మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఒక కేసును ఉదాహరణగా తీసుకొని డేట్ టు డేట్ మీకు స్పష్టంగా అర్థమయ్యే విధంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. నిర్భయ అత్యాచారం మీకు అందరికీ గుర్తే ఉంటూ ఉంటుంది. నిర్భయ అత్యాచార సంఘటన ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగించింది. ప్రతి ఒక్కరూ ఆగ్రహంతో ఊగిపోయారు, ఎంతో బాధపడ్డారు. నిర్భయ మీద రెండు వేల పదహారు డిసెంబర్ పదహారు రెండు వేల పన్నెండవ సంవత్సరం డిసెంబర్ పదహారవ తారీఖు నాడు నిర్భయ మీద అత్యాచార ఘటన జరిగింది. ఆ తర్వాత నిర్భయని మెరుగైన చికిత్స కోసం సింగపూర్ ఆసుపత్రికి తరలించారు. పదమూడు రోజుల పాటు చికిత్స తీసుకుని సింగపూర్ ఆసుపత్రిలో డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నిర్భయ చనిపోయింది. నిర్భయ ఘటన డిసెంబర్ పదహారో తారీఖు నాడు జరిగితే పోలీసులు డిసెంబర్ పదిహేడవ తారీఖు నాడు బస్సు డ్రైవర్ని అరెస్ట్ చేశారు. డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. డిసెంబర్ ఇరవైవ తారీఖు మరో ముగ్గురు నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తం ఆరుగురు నిందితులు. అందులో ఒకడు మైనర్. వాడికి మూడు సంవత్సరాల జైలు శిక్ష పడింది. జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చేశాడు. వాడు ఇప్పుడు ఎక్కడున్నాడో ఎవ్వడికీ తెలియదు. ఒకడేమో జైల్లోనే చనిపోయాడు. ఇక మిగిలింది నలుగురు నిందితులు, పవన్, అక్షయ్, వినయ్, ముఖేష్. ఈ నలుగురు నిందితులు. ఆ తర్వాత పోలీసులు పద్దెనిమిది రోజుల్లో ఛార్జ్షీట్ తయారు చేసి లోయర్ కోర్టులో సబ్మిట్ చేశారు. పద్దెనిమిది రోజుల్లో ఛార్జ్షీట్ తయారు చేయడం అంటే చాలా ఫాస్ట్గా చేసినట్టే. ఎందుకంటే ఛార్జ్షీట్ తయారు చేయడానికి పోలీసుల దగ్గర మూడు నెలల టైం ఉంటుంది. ఈ మూడు నెలల లోపు ఎప్పుడైనా తయారు చేయొచ్చు. కాకపోతే పోలీసులు పద్దెనిమిది రోజులను తయారు చేశారంటే నిజంగా గ్రేట్. ఆ తర్వాత లోయర్ కోర్టులో కేసు విచారణ జరిగింది. లోయర్ కోర్టులో రెండు వందల యాభై రెండు రోజుల పాటు విచారణ జరిగింది. అంటే దాదాపు తొమ్మిది నెలల పాటు లోయర్ కోర్టులో కేసు విచారణ జరిగింది. చివరికి tenth September two thousand thirteenth సంవత్సరం రెండు వేల పదమూడవ సంవత్సరంలో లోయర్ కోర్టు ఈ నలుగురు నిందితులకి ఉరిశిక్ష విధించింది. ఆ తర్వాత నిందితులు హైకోర్టుని ఆశ్రయించడానికి, హైకోర్టులో ఛాలెంజ్ చేయడానికి నెల రోజుల టైం ఉంటుంది. ఆ తర్వాత నిందితులు హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. అక్టోబర్ రెండు వేల పదమూడవ సంవత్సరంలో హైకోర్టు కేసును తీసుకుంది. హైకోర్టులో దగ్గర దగ్గర ఆరు నెలల పాటు అంటే నూట యాభై ఒక్క రోజుల పాటు విచారణ జరిగింది. వాదోపవాదాలు జరిగాయి. చివరికి హైకోర్టు ఈ కేసుని రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కింద పరిగణించి నిందితులు అత్యంత దారుణంగా, పాశవికంగా నిర్భయ మీద అత్యాచారం చేశారు కాబట్టి వాళ్ళకి ఉరిశిక్షే కరెక్ట్ అయింది అని లోయర్ కోర్టు ఇచ్చిన తీర్పుని హైకోర్టు సమర్థించింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడానికి నిందితుల దగ్గర నెల రోజులు టైం ఉంటుంది. నిందితులు మళ్ళీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. సుప్రీంకోర్టు అసలు ఏ బెంచ్లో ఈ కేసు విచారణ జరగాలి అన్నది ఆలోచించడానికే పంతొమ్మిది నెలల టైం తీసుకుంది. Nineteenth months. ఏ జస్టిస్ ఏ జస్టిస్తో కూడిన డివిజన్ బెంచ్ కేసు విచారణ జరిపించాలని, చివరికి ముగ్గురు జస్టిస్లతో కూడిన డివిజన్ బెంచ్లో ఈ కేసు విచారణ జరిపించాలని నిర్ణయానికి వచ్చింది. ఆ ముగ్గురు జస్టిస్లు justice Deepak Mishra, justice Ashok Bhushan, justice R Bhanumathi. ఈ ముగ్గురు జస్టిస్తో ఒక బెంచ్ ఏర్పడింది. థర్డ్ ఏప్రిల్ టూ థౌజండ్ సిక్స్టీన్లో సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ మొదలైంది. సుప్రీంకోర్టులో దాదాపు పదమూడు నెలల పాటు కేసు విచారణ జరిగింది. వాదోపవాదాలు జరిగాయి. చివరికి supreme court lower court, high court విధించిన శిక్షని, ఉరిశిక్షని సమర్థిస్తూ ఖరారు చేసింది. రెండు వేల పదహారో సంవత్సరం April third supreme court, lower court, high court విధించిన శిక్షని ఖరారు చేసింది. ఆ తర్వాత నిందితులు రివ్యూ పిటిషన్ పెట్టుకోవచ్చు. ఆ రివ్యూ పిటిషన్ పెట్టుకోవడానికి ఒక నెల రోజుల టైం ఉంది. కానీ వినయ్ అన్న నిందితుడు రివ్యూ పిటిషన్ ఆరు నెలల తర్వాత పెట్టుకున్నాడు. ఇంకొకడైతే ఏకంగా రెండున్నర సంవత్సరాల తర్వాత రివ్యూ పిటిషన్ పెట్టుకున్నాడు. అంటే దగ్గర దగ్గర రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం వచ్చేసింది. సుప్రీంకోర్టు దాన్ని స్వీకరించింది కూడా. రివ్యూ పిటిషన్ అయిపోయింది. ఆ తర్వాత క్యూరేటివ్ పిటిషన్. క్యూరేటివ్ పిటిషన్ అంటే లోయర్ కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టులో టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమైనా తప్పులు జరిగాయని విచారిస్తుంది. కాకపోతే ఇది బహిరంగంగా విచారించదు. ముగ్గురు జస్టిస్లు వాళ్లే కూర్చుని ఏమైనా టెక్నికల్గా తప్పులు జరిగాయని చూస్తారు. ఈ క్యూరేటివ్ పిటిషన్ అయిపోయింది. ఆ తర్వాత నిందితులు క్షమాభిక్ష ప్రసాదించమని రాష్ట్రపతి తలుపులు తట్టారు. రాష్ట్రపతి కూడా క్షమాభిక్షని తిరస్కరించాడు. ఉరిశిక్షని అమలు చేయమని తీర్పిచ్చాడు. దాంతో చివరికి మార్చి ఇరవైవ తారీఖు రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఈ నలుగురు నిందితుల్ని ఉరి తీయాలని, ఉరి అమలు చేయాలని ఒక డేట్ ఫిక్స్ చేసింది. మార్చి పంతొమ్మిదవ తారీఖు అర్ధరాత్రి కూడా నిందితుల తరపున వాదిస్తున్న లాయర్లు సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈ ఉరిశిక్ష మీద ఏదైతే విధిస్తున్నారో అది కరెక్ట్ కాదు, ఉరిశిక్షను రద్దు చేయండి అని ఆశ్రయించారు. కానీ మొత్తానికి మార్చి ఇరవై రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఆ నలుగురు నిందితుల్ని ఉరిశిక్ష అమలు చేశారు, ఉరి తీశారు. మొత్తానికి పని అయిపోయింది. లేకపోతే ఆ తర్వాత కరోనా వచ్చింది, మళ్ళీ ఉరిశిక్ష వాయిదా పడింది. ఇలా ఇన్ని హార్డిల్స్ దాటుకున్న తర్వాత ఆ నలుగురు నిందితులకి శిక్ష పడింది. మరి ఇప్పుడు ఈ కోల్కతా లేడీ డాక్టర్ విషయంలో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి ఉరిశిక్ష పడాలంటే ఎంత టైం పడుతుందో మీరు ఆలోచించండి. ముందుగా ఎఫ్ఐఆర్ అది నమోదు చేయాలి, నమోదు చేశారు. ఆ తర్వాత సిబిఐ ఛార్జ్షీట్ తయారు చేసి లోయర్ కోర్టులో, అంటే fast track court, lower court ఈ రెండు ఒకటే, లోయర్ కోర్టులో ఫాస్ట్ ట్రాక్ కోర్టులో సబ్మిట్ చేయాలి. లోయర్ కోర్టు ఒక నెల రోజులు దాన్ని పరిశీలించి అందులో కరెక్ట్ సెక్షన్లో నమోదు చేశారా లేదా అన్నది చూసి అప్పుడు ఛార్జ్షీట్ని ఒప్పుకుంటే అప్పుడు విచారణ జరుగుతుంది. లోయర్ కోర్టులో విచారణ జరిగిన తర్వాత మళ్ళీ హైకోర్టు, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు, ఆ తర్వాత రివ్యూ పిటిషను, ఆ తర్వాత క్యూరేటివ్ పిటిషను, ఆ తర్వాత రాష్ట్రపతి దగ్గర క్షమాభిక్ష పిటిషను, ఇవన్నీ అయిన తర్వాత సంజయ్ రాయ్ అన్న ప్రధాన నిందితుడికి ఉరిశిక్ష అమలు జరుగుతుంది. అప్పుడు ఉరితీస్తారు. మరి ఇదంతా జరగటానికి ఎంత టైం పడుతుందని నన్ను అడిగితే ఎంత లేదన్నా నాలుగైదు సంవత్సరాల టైం పడుతుంది. మరి అటువంటప్పుడు మమతా బెనర్జీ పది రోజుల్లోపే ఉరి తీసేస్తామనంటే అది జోక్ కాకపోతే మరేంటి? కాబట్టి మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే పోలీసులు ఛార్జ్షీట్ అవన్నీ తయారు చేస్తారో సాక్ష్యాధారాలు ఇవన్నీ నమోదు చేయాలి, సాక్షుల్ని సేకరించాలి, అవన్నీ పొందుపరచాలి. ఎందుకంటే కోర్టు సాక్ష్యాధారాల మీదనే ఆధారపడి తీర్పిస్తుంది. మన భారతీయ శిక్షా స్మృతి ప్రకారం పది మంది అపరాధులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక నిరపరాధికి శిక్ష మాత్రం పడకూడదు అన్నది సూత్రం. కాబట్టి సాక్షులు పక్కాగా పోలీసులు సేకరించి ఛార్జ్షీట్లు పొందుపరచాలి.
ఉదాహరణకి ఆఫ్తాబ్ శ్రద్ధాల కేసు మీకు తెలిసిందే. ఆ కేసులో పోలీసులు నూట డెబ్బై మంది సాక్షుల్ని చేర్చారు. ఆ నూట డెబ్బై మందిలో సగం మంది సాక్షుల్ని ఇంకా విచారించనే లేదు. ఇక్కడ ఈ కోల్కతా లేడీ డాక్టర్ కేసు విషయం కావచ్చు, మరొక కేసులో కానీ ఎంత ఎక్కువ మంది సాక్షుల్ని సేకరిస్తే అంత లేట్ అవుతుంది, అంత ప్రొలాంగ్ అవుతుంది. ఎందుకంటే ఈ సాక్షుల్ని ఒకడేమో సార్ నేను అక్కడ దూరం నుంచి చూశాను, చెట్ల పొద నుంచి చూశానంటే చూసావా, రారా రారా నువ్వు కూడా సాక్షులే అని సాక్షిగా వాడిని చేర్చడం, ఇంకోటి నేను చెట్టు చాటు నుంచి చూశానంటే చూసావా నువ్వు కూడా ఒక సాక్షే అని ఎవరిని పడితే వాళ్ళని అందరినీ సాక్షులుగా చేర్చుకుంటూ పోతే రేపొద్దున వాళ్ళు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పలేరు. ఒకడికి అక్కడ నొప్పి అంటాడు, ఇక్కడ నొప్పి అంటాడు, ఒకడు ఊరు వెళ్ళానంటాడు, ఇంకోటి సెలవు మీద ఉంటాడు, ఇంకోటి బయటికి వెళ్ళానంటాడు. అలా రేపు కోర్టులోకి వచ్చి సాక్ష్యం చెప్పకపోతే వాయిదాల మీద వాయిదా పడుతుంది, కేసు నీరు గారిపోతుంది, కేసు ప్రొలాంగ్ అయిపోతూ వస్తుంది. ఆఫ్తాబ్ శ్రద్ధల కేసు అలాగే జరుగుతుంది. కాబట్టి పోలీసులు పక్కాగా తక్కువ మంది సాక్షులైనా పక్కా సాక్షుల్ని ప్రవేశపెట్టాలి. అప్పుడే కేసు తొందరగా సాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంత జరుగుతున్నప్పుడు మమతా బెనర్జీ పది రోజుల్లోపే ఉరి తీసేస్తామంటే అది సాధ్యమయ్యే పని కాదు. కనీసం ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం లోపు ఒక నిందితుణ్ణి ఉరి తీసే అవకాశాలు మనం ఆలోచిస్తే ఉంటాయి. దానికి జస్టిస్, దానికి మొత్తం జ్యుడిషియల్ సిస్టమ్ కావచ్చు, పోలీసు సిస్టమ్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం, కోర్టులు, న్యాయవాదులు, లాయర్లు వీళ్ళందరూ ఏకతాటిపైకి వచ్చి రాజకీయాలకు అతీతంగా అందరూ పోరాడి ఒక టైం బాండును విధించుకుని ఆరు నెలలు లేదా సంవత్సరంలోపు కేసుని క్లోజ్ చేయాలి, నిందితుడికి శిక్ష పడాలని అందరూ ఒకే తాటిపైకి వస్తే బహుశా ఇది అమలయ్యే ఛాన్స్ ఉంది. లేదంటే పది రోజుల లోపల ఉరిశిక్ష అన్నది అది జరిగే పని కాదు. చాలామందికి కోపాలు, ఆగ్రహావేశాలు ఉంటాయి. నిర్భయ సంఘటన జరిగినప్పుడు కూడా భారతదేశం అంతా కోపంతో ఊగిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఆ నలుగురు నిందితులకి వెంటనే ఉరి తీసేయాలి, వెంటనే చంపేయాలి అని. ఇప్పుడు ఈ కోల్కతా లేడీ డాక్టర్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా we want justice, నిందితుడిని సంజయ్ రాయిని వెంటనే కాల్చిపేయాలి, ఉరి తీసేయాలి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అని ఒక్కొక్కరు ఆగ్రహావేశాలు, కోపాలు ఇవన్నీ ప్రదర్శిస్తున్నారు. వాళ్ళ కోపము, బాధ అదంతా నిజమే, అర్థం చేసుకునేది. కానీ చట్టం మీడియా, సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రయల్స్ మీద ఆధారపడదు, భావోద్వేగాల విషయం మీద ఆధారపడదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కోర్టులు కేవలం సాక్ష్యాధారాల మీద పనిచేస్తుంది కానీ వీ వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకోదు. నేను చెప్తున్నాను, లేకపోతే అప్ప అప్పులన్నా అప్పన్నా, ఇంకొక యూట్యూబరు, ఇంకొకడు వాడు, ఇలా మీడియా, సోషల్ మీడియాలో చెప్తున్నది కోర్టు పరిగణనలు తీసుకోదు. అక్కడ వాదోపవాదాలు జరుగుతాయి, వాదనలు జరుగుతాయి. అన్నీ జరిగిన తర్వాతే కోర్టు తన డెసిషన్ని ప్రకటిస్తుంది. ఇక్కడ సాక్షులు కూడా పోలీసులు పక్కాగా సేకరించాలి. లేదంటే రేపొద్దున లాయర్లు కోర్టులో బోన్లో నిలబెట్టి ఆ సాక్షుల్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేసి ప్రశ్నల మీద ప్రశ్న గురించి నువ్వు చూశానంటున్నావు, ఎక్కడ చూసావు, ఎప్పుడు చూసావు, అప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నావు, వంగున్నావా, నించున్నావా, పడుకున్నావా, ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలేసి వాడిని బట్టలు చింపి వాడిని నగ్నంగా నిలబెట్టేస్తారు. కాబట్టి పోలీసులు సాక్షుల్ని పక్కాగా సేకరించి నమోదు చేస్తే అప్పుడు సాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం. ఇక్కడ సిబిఐ ఇంకా కేసు విచారణ జరిపిస్తుంది, ఛార్జ్షీట్ కూడా తయారు చేయలేదు. మరి ముందు ముందు ఎప్పుడు ఏ విధంగా జరుగుతున్నది మీరు కూడా ఆలోచించి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ కేసుకు సంబంధించి ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే అవి నేను తప్పకుండా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ కోల్కతా లేడీ డాక్టర్ గురించి చెప్పమని కొన్ని వందల మెయిల్స్ నాకు వచ్చాయి, చాలామంది కామెంట్లలో కూడా చెప్పారు. కాబట్టి ఇక చెప్పడానికి పెద్దగా ఏం లేదు, ఎందుకంటే సిబిఐ కేసు విచారిస్తోంది. విచారించిన తర్వాత ఛార్జ్షీట్ సబ్మిట్ చేసిన తర్వాత ఏముంది ఏంటి అన్నది అప్పుడే చెప్పగలుగుతాం. మరోపక్క ప్రిన్సిపల్ ఆ సందీప్ సందీప్ ఘోష్ వాడి గురించి ఆల్రెడీ నేను గత వీడియోలో చెప్పాను. వాడు ఒక రోగ్, వాడి మీద ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి, దాని మీద కూడా సిబిఐ విచారిస్తోంది. మరి ఏం విచారిస్తోంది, ఎన్నెన్ని విషయాలు బయటకు వస్తాయి, అవన్నీ ఛార్జ్షీట్లో పొందుపరుస్తేనే కానీ కరెక్ట్ విషయాలు మనకు తెలియవు. అవి తెలిస్తే మీకు తప్పకుండా పంచుకుంటాను, మీకు తెలియజేస్తాను. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.